నిన్న హైకోర్టులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులకైతే బిగ్ రిలీఫ్ అని చెప్పొచ్చు. కొడాలి నాని గారికి, తలశిల రఘురాం గారికి, లేళ్ళ అప్పిరెడ్డి గారికి, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారికి, ఈ నలుగురు పైన గతంలో తప్పుడు కేసులు నమోదైతే ఆ తప్పుడు కేసుల పైన అయితే స్టే ఇవ్వడం జరిగింది హైకోర్టు వారు. అందులో కొడాలి నాని గారు అయితే గత సంవత్సరం గత సంవత్సరం జూన్ ఎనిమిదో తారీఖున మచిలీపట్నం పేర్ని నాని గారి ఇంటికి కొడాలి నాని గారు వెళ్ళాక ప్రెస్ మీట్ అయితే పెడితే ఆ ప్రెస్ మీట్లో పోలీసు వారి మానసిక స్థైర్యం దెబ్బతీసేలాగా కొడాలి నాని గారి వ్యాఖ్యలు ఉన్నాయని చెప్పి కొడాలి నాని గారి పైన అయితే మచిలీపట్నం ఎస్ఐ గారు కేసు నమోదు చేశారు. దానిపైన కొడాలి నాని గారు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్తే హైకోర్టు వారు ఈ కేసు అనేది పూర్తి స్థాయిలో స్టే ఇచ్చేసేసి తదుపరి విచారణ వచ్చే నెలకు వాయిదా వేసి దీనిపైన ఏమీ ఉపయోగం లేదు అని చెప్పి పోలీసు వారిని పూర్తి స్థాయిలో ఆ కొడాలి నాని గారు బిగ్ రిలీఫ్ ఇచ్చేసింది పోలీసు వారిని హెచ్చరిస్తూ. అంటే దీంట్లో ఎక్కడ కనపట్లేదు ఏ వ్యాఖ్యలు అయ్యిందని. ఆ తర్వాత ఎమ్మెల్సీ కోడ్ ఏదైతే ఉల్లంఘించారని చెప్పి తలశిల రఘురాం గారికి, లేళ్ళ అప్పిరెడ్డి గారికి గుంటూరు మిర్చి యార్డు ఘటన పైన కేసు నమోదు చేస్తే హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసులో విచారణపై న్యాయస్థానం కూడా స్టే ఇచ్చేసి ఇచ్చేసింది. ఏదైతే ఎన్నికల కోడ్ ఉల్లంఘించారు తలశిల రఘురాం గారు, లేళ్ళ అప్పిరెడ్డి గారు అని చెప్పి ఈ కేసు కూడా న్యాయస్థానం స్టే ఇచ్చేసింది. ఆ తర్వాత రాప్తాడుకు సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారి పైన నమోదైన కేసులో తదుపరి చర్యలు ఏమొద్దు ఐదు అని చెప్పి మళ్ళీ పోలీసు వారు అయితే మా పోలీసు వారికి అయితే హెచ్చరిక చేసింది పోలీ హైకోర్టు. ఆ తర్వాత ఇక్కడ కీలకమైన అంశం మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరీం షా అక్రమ నిర్బంధంపై హైకోర్టు హైకోర్టులో దాఖలైనటువంటి హెబియస్ కార్పస్ పిటిషన్పై హైకోర్టు విచారణకు నిన్న చేసింది. ఈ నేపథ్యంలో పిడుగురాళ్ల టౌన్ సిఐ వెంకట్రావు విచారణకు హాజరయ్యారు. సిఐ వెంకట్రావు పైన హైకోర్టు తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేసింది. కేసు రాజీ చేసుకోమని పిడుగురాళ్ల సిఐ వెంకట్రావు ఎలా వేధించారో ధర్మాసనానికి కరీం షా వివరించారు. విచారణ సందర్భంగా హైకోర్టు కీలకమైన వ్యాఖ్యలు చేసింది. పోలీసులు ఎలా వేధిస్తారో మాకు బాగా తెలుసు, కేసు రాజీ చేసుకోవాలని ఎలా ఒత్తిడి తీసుకొస్తారు, ఎవరు ఎలా బెదిరిస్తారు అది కూడా మాకు తెలుసు, మాకేం తెలియ తెలియదు అనుకోవద్దు, అలా అనుకునేందుకు మేమేమి ఐఫిల్ టవర్ ఎక్కి కూర్చోలేదు, ఎక్కడో ఫిర్యాదులు చేస్తే ఎప్పుడు ఇప్పుడు కేసు ఎప్పుడో ఫిర్యాదులు చేస్తే ఇప్పుడు ఆ కేసులు పెట్టేది, ఇలాంటివి మేము రోజు చూస్తూనే ఉన్నాం. పోలీసులకు కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది, సివిల్ వి సివిల్ వివాదంలో జోక్యం చేసుకుంటే సహించేదే లేదు అని చెప్పి కోర్టు తెలిపింది. పిడుగురాళ్ల టౌన్ సిఐ జోక్యం చేసుకుంటే మళ్ళీ కోర్టుకు రావచ్చు అని చెప్పి కరీంషాకు న్యాయస్థానం తెలిపింది. అంటే హైకోర్టు వారు పూర్తిగా చెప్పింది ఏంటంటే తప్పుడు కేసులు ఏమైనా పెడితే మాకు తెలియదు అనుకోవద్దు, ఇది ఖచ్చితంగా తప్పుడు కేసే అని చెప్పి పోలీసు వారు ఏం చేసినా ఏం చేసినా మాకు తెలియదు అనుకోవటం మీ అజ్ఞానం, మేమేమో ఐఫిల్ టవర్ ఎక్కి కూర్చోలేదు, మేము ఇక్కడే ఉన్నాం గ్రౌండ్ లెవెల్లోనే, ఏడేళ్ల లోపు శిక్షలు అయ్యని చెప్పి ఈ పేరుని ఆ కొడాలి నాని గారికి అయితే అసలు దీని మీద స్టే ఇచ్చేయటం జరిగింది. కొడాలి నాని గారిని ఏడేళ్ల లోపు శిక్ష అయ్యిందని చెప్పి. ఆ తర్వాత తలశిల రఘురాం గారు, ఆ తర్వాత వచ్చేసి లేళ్ళ అప్పిరెడ్డి గారి అంశాన్ని అలాగే స్టే ఇచ్చింది, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారి అంశం అలాగే స్టే ఇచ్చింది. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్త కరీం షా ఆ ఆ కేసు పైన అయితే పూర్తి స్థాయిలో పోలీసు పైన అయితే తీవ్ర స్థాయిలో ధ్వజంగా హైకోర్టు అయితే సీరియస్ అయింది.